సో చెప్పండి సార్, మీ యొక్క యాక్టింగ్ కెరియర్ అసలు ఏంటి, అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది?
Acting career
so మీ హ్యాండ్ ఎలా ఉంది?
హ్యాండ్ అయ్యో,
సో ఏమైంది యాక్చువల్లీ?
ఇది ఒక యాక్షన్ సీన్ చేసినప్పుడు, ఒక స్టిక్ ఫైట్ చేసినప్పుడు ఇది కొంచెం తగిలింది అంతే.
సో సాడ్ యాక్చువల్లీ, అంత రియలిస్టిక్ గా చేశారు అంత.
నాకు అంటే ఫైట్స్ అంటే చాలా ఇష్టం. సినిమాలు <laughs> బయట కాదు. So I do not use duplicate or <laughs>
We got the thumbnail అనమాట. సో ఫైట్స్ అంటే చాలా ఇష్టం ఆదిత్య ఓం గారికి.
So but only, so I do not use any duplicates.
So are you okay now? మరి బానే ఉందా?
Yeah, absolutely, absolutely. చిన్నగా ఇది ఎలాగైనా 1 or 2 days లో పోతుంది.
Oh fine sir. So that's the greatness of actor అని చెప్పి చెప్పాలి. సో <laughs> దెబ్బ తగిలినా కూడా మన ఇంటర్వ్యూకి రావడం జరిగింది. So sweet of you, thanks a lot for coming sir.
Thank you, thank you.
Before that, first of all, congratulations for your Dahanam movie.
<laughs>
<laughs> It was quite different role you did in that movie.
అవునండి. నాకు మంచి క్రిటికల్ అక్లెయిమ్ కానీ, రివ్యూస్ కానీ, ఇండస్ట్రీ నుంచి అక్లెయిమ్ కానీ, ప్రెస్ నుంచి వచ్చిన అది సూపర్బ్గా ఉంది.
True.
అది <clears throat> నేను అనుకోలేదు అంత.
అవును సార్.
సినిమా కూడా చాలా బాగుంది. అంత కొంచెం అవార్డ్ లాంటి సినిమా, అంత కమర్షియల్గా అంత లేదు సినిమాలో. కానీ మంచి అవార్డ్స్ ఆల్రెడీ దొరికినాయి. ఇంకా నేషనల్ అవార్డ్స్ కూడా మేము పంపిస్తున్నాం.
ఓకే.
సో త్వరగా ఓటీటీలో కూడా వస్తుంది.
ఓ
సో డెఫినెట్లీ ఆ సినిమా నాకు చాలా చాలా ప్లస్ అయింది.
సూపర్.
సో మళ్ళీ మీ క్వశ్చన్కి వస్తే, నేను ఇంజనీరింగ్ స్టూడెంట్. కానీ ఇంజనీరింగ్ ముందు నేను థియేటర్ ఆర్ట్స్, నాటకాలు చేయడం, థియేటర్లో పర్ఫార్మెన్స్ చేయడం.
సో చిన్నప్పటి నుంచి?
Not like that అండి, కానీ బట్ ఒక 12-14 వయసు తర్వాత స్ట్రీట్ థియేటర్ కూడా చాలా చేశాను.
ఓకే. ఓ super.
Street theatre. So ఒక్కసారి ఇంజనీరింగ్ ఫినిష్ అయిన తర్వాత నేను టోటల్గా సినిమా ఇండస్ట్రీలో దిగాను. ముందు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను ముంబైలో.
Oh
దాదాపు ఒక 8 to 10 ఫిల్మ్స్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను.
ఓకే.
ఆ తర్వాత కొన్ని సీరియల్స్ యాక్టర్గా చేశాను ముంబైలో.
So on the lead actually.
One lead acting. స్టార్టింగ్లో స్మాల్ రోల్స్ కూడా చేశాను, తర్వాత లీడ్ రోల్స్ కూడా వచ్చింది చాలా షార్ట్ టైంలోనే. అది తర్వాత తెలుగు సినిమా నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. లాహిరి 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 ఫస్ట్.
అవును సార్. సో ఆ మూవీ అంటే అసలు అందరికీ చాలా ఇష్టం, ఇప్పటికీ కూడా, ఎప్పటికీ కూడా.
ఫస్ట్ సినిమా. అవును, ఇప్పటికీ కూడా. అవును.
నేను మీ ఇంటర్వ్యూ చేస్తున్నా అని చెప్పి మళ్ళీ ఒకసారి నిన్న ఆ సినిమా చూసా నేను. <laughs> సో నైస్. ఒక మంచి లవర్ బాయ్ లాగా, నేను ఒక ఏదో ఒక హోమ్లీ మన రిలేటివ్స్ లాగా అనిపిస్తూ ఉంటారు. సో ఎంతమంది చెప్పారు ఈ మాట మీకు ఆ సినిమా చూసి?
ఈ రోజు వరకు అందరూ, అంటే నేను హైదరాబాద్ వచ్చినప్పుడు, రాజమండ్రి వెళ్ళినప్పుడు, విశాఖపట్నం వెళ్ళినప్పుడు, అంటే ఏ తెలుగు రాష్ట్రాలకి వెళ్ళినప్పుడు అందరూ అది ఇదే మాట చెప్తారు.
<chuckles> యాక్చువల్లీ <chuckles> సూపర్.
<laughs> సో బెంగళూరులో కూడా చాలా మంది, అంటే ఎయిర్పోర్ట్స్ లో కానీ షాపింగ్ మాల్స్ లో కలిసినప్పుడు ఆ సినిమా ఎప్పుడు కూడా గుర్తుంది. సో డెఫినెట్లీ ఆ credit goes to that credit was entirely at that time my director's credit.
అవును. Yeah! So first movie, I mean, ఎప్పుడైనా first impression is the best impression చెప్ప అన్నట్లుగా ఆ తెలుగులో ఫస్ట్ మూవీని అంత బాగా సక్సెస్ అయింది. సో ఆపర్చునిటీ గురించి, సో ఆ రోజుల గురించి చెప్పండి సార్.
ఆ టైంలో నేను యాక్చువల్లీ అప్పుడు నేను ఒక వేరే సినిమా ఆడిషన్కి వెళ్ళాను. అది సేమ్ బిల్డింగ్లో మా డైరెక్టర్ గారు వైవిఎస్ చౌదరి గారు సేమ్ బిల్డింగ్లో హీరోయిన్స్ కోసం ఒక ఆడిషన్ పెట్టారు.
Okay sir.
So అనుకోకుండా నేను కలిశాను వైవిఎస్ చౌదరి గారితో. సో వైవిఎస్ చౌదరి గారు ఆ టైంలో నా బాడీ లాంగ్వేజ్ చూసి, నా స్టైల్, ఫంకీ, what ever,
<chuckles> yeah! ఆ టైంలోనే చాలా ఫంకీగా ఉండేవారు.
నన్ను కూడా పిలిచారు. ఏంటి, ఒక్కసారి నువ్వు కూడా వచ్చి ఆడిషన్ ఇవ్వచ్చు. సో నేను వెళ్ళాను. సో వెళ్ళిన తర్వాత ఎంటీవీ ఛానల్ పెట్టారు. ఆ టైంలో ఎంటీవీ చాలా Famous.
Yes sir. Famous.
So MTV channel పెట్టిన తర్వాత మీరు ఏదో మూవ్మెంట్ చేయండి, డాన్స్ లాంటి ఏదో మూవ్మెంట్ చేయండి. చేశాను. నెక్స్ట్ I love you చెప్పండి అన్నారు. సో నేను I love you చెప్పాను.
Okay.
So అది తర్వాత ఇంకొక రకంగా, ఇంకొక వేలో, సో ఆల్మోస్ట్ ఒక 25 types of I love you చెప్పాను ఆడిషన్లో.
<chuckles> ఓహ్! అవునా? సో మా కోసం.
సో ఆ వెరైటీ చూస్తే అప్పుడు ఆయన నాకు ఈ సినిమా ఆఫర్ కూడా ఇచ్చారు.
అవునా? సో 25 వెరైటీస్ అంటే it's different. చాలా స్ట్రేంజ్గా ఉంది వినడానికి. కాకపోతే <chuckles> మీ అభిమానులందరికీ కూడా ఉపయోగపడుతుంది. చెప్పండి సార్, అసలు ఏం జరిగింది ఎగ్జాక్ట్గా ఆ audition?
I love you 25 times చెప్పాను వెరైటీగా, కానీ ప్రతిసారి ఒక డిఫరెంట్ వెరైటీ, ఒక డిఫరెంట్ స్టైల్.
ఒక 3 వెరైటీస్ చెప్పండి ఇప్పుడు మాకు, స్టైల్స్ ఏమైనా గుర్తుంటే, if you remember.
అంత ఉంటుంది, కానీ ఇప్పుడు ఏదైనా వస్తే నేను చెప్తాను.
<chuckles> Okay.
I love you, I love you, I love you, <sighs> I love you. So ఇట్లా నేను ఒక 1 మినిట్లో 20 25 times ఇట్లా <laughs> ఇట్లా చెప్పాను.
Okay. Amazing. <chuckles>
సో కొంచెం ఇంప్రెస్ అయ్యి, కానీ ఆ టైంలో నేను ఆల్రెడీ ఒక బిజీ ఆర్టిస్ట్ అక్కడ హిందీలో.
ట్రూ. హిందీలో.
సో స్టార్టింగ్లో
అంటే డైరెక్ట్గా హిందీ నుంచి తెలుగుకి రావడం అసలు ఎట్లా జరిగింది?
అంటే నాకు ఏం తెలియదు ఎలా అంటే, జస్ట్ ఆ టైంలో నాకు తెలుగు ఇండస్ట్రీ గురించి కూడా పెద్దగా ఏం నాలెడ్జ్ లేదు ఆ టైంలో.
<chuckles> ఓకే.
వైవిఎస్ చౌదరి గారు కలిసిన తర్వాత, ఆయన ఇది సినిమా ఆఫర్ ఇచ్చిన తర్వాత నాకు కొంచెం ఓకే, తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక ఆఫర్ వచ్చింది, ఇది కొంచెం సీరియస్గా తీసుకోవాలి, అది ఆ ఆలోచనతో నేను వచ్చాను.
తెలుగు ఇండస్ట్రీ తర్వాత నాకు అక్కడ ఆల్రెడీ సీరియల్స్లో నేను ఒక స్టేజ్లో ఉన్నా ఆ టైంలో.
అవును సార్.
కానీ నాకు అక్కడ హిందీలో ఆ టైంలో ఆఫర్స్ హీరోగా ఏమి లేవు. సినిమా ఫిల్మ్లో హీరోగా ఏమి ఆఫర్స్ లేవు. సో ఓకే, మాకు ఒక తెలుగు ఇండస్ట్రీలో మంచి అవకాశం దొరుకుతుంది, అది ఆలోచించేసి నేను ఇక్కడికి వచ్చాను.
Super sir. Yeah, so yeah journey గురించి అప్పుడు సో లాహిరి లాహిరిలో
లాహిరి లాహిరి లాహిరిలో అయింది. అది తర్వాత 3 ఇయర్స్ వరకు ఏం జరిగింది, ఎలా జరిగింది నాకు తెలియదు. ఓన్లీ మాత్రం నేను షూటింగ్లో ఉన్న వేరే స్టోరీ సెషన్స్, షూటింగ్స్, ఆ తర్వాత ధనలక్ష్మి I love you cinema, అది కూడా ఒక మార్క్ సినిమా.
అవును సార్.
నేను, అల్లరి నరేష్ గారు, అండ్ ఆ తర్వాత మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, ఇట్లాంటి చాలా సినిమాలు చేశాను. ఫ్యామిలీ, మా అన్నయ్య బంగారం, కొన్ని ఫ్యామిలీ సినిమాలు.
మా అన్నయ్య బంగారం.
ఒక 3-4 ఇయర్స్ అన్ని బాగానే నడిచింది. ఆ తర్వాత కొంచెం కెరియర్లో ఒక డౌన్ వచ్చింది. సో కొన్ని సినిమాలు ఫ్లాప్, కొన్ని సినిమాలకి బిజినెస్ లేక, మంచి రిలీజ్ లేక, ఒక 2009 2010లో నేను మళ్ళీ మళ్ళీ ముంబైకి వెళ్ళాను.
డిప్రెషన్‌కి వెళ్ళిపోయారని చెప్పి.
ముంబైకి వెళ్ళాను. ముంబైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను ఒక 1 or 2 years అక్కడ కొంచెం వేరే వర్క్ చేసి, ఒక ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ చెప్పొచ్చు, కానీ ప్రొడక్షన్ మేనేజర్ కూడా చెప్పొచ్చు, అట్లాంటి కొంచెం ఏదో వేరే వర్క్ స్టార్ట్ చేసి కొంచెం కెరియర్కి మళ్ళీ ఒక
ఓకే. అంటే ఫ్రమ్ హీరో టు డైరెక్ట్‌గా మరి ఎందుకు ఆ డెసిషన్ తీసుకున్నారు మీరు?
అది చేయాలి కదా. అది అంటే ఆ టైంలో అంటే I cannot do anything else. నాకు ఒకటే తెలుసు, సినిమా ఫీల్డ్లో ఉన్న అనుభవం ప్రకారంగా, మా నాలెడ్జ్ ప్రకారంగా.
ట్రూ. అంటే ఎవరైనా కావాలని అలా చేశారని చెప్పి అనుకుంటున్నారా? అంటే ఆపర్చునిటీస్ మీకు ఇవ్వకుండా గాని అట్లా.
ఆ టైంలో ఆపర్చునిటీస్ అస్సలు లేవు.
ఆ!
కానీ ఫ్యామిలీ కూడా అది నడవాలి కదా,
<chuckles> ట్రూ.
మనం ఏదో పని చేయాలి. సో 1 or 2 years నేను అట్లా ట్రావెల్ చేశాను ప్రొడక్షన్ సైడ్లో, ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా, ప్రొడక్షన్ మేనేజర్గా హిందీలో కొన్ని పెద్ద సినిమాలకి, కొన్ని మంచి సీరియల్స్కి.
ఓకే. సో, క్వైట్ డిఫరెంట్ కాబట్టి ఆ రోల్ ప్లే చేస్తున్నప్పుడు యాస్ ఏ ప్రొడక్షన్ సంథింగ్ మేనేజర్‌గా, సో, ఒక పెయిన్ అయితే ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
సో 100% నాది ఒక ఫిలాసఫీ ఉంది లైఫ్లో, అంటే whatever we get we have to do the best out of it.
ఎట్లా ఫీల్ అయ్యేవారు ఆ టైమ్‌లో? True.
ఎక్కువ ఆలోచిస్తే నేను హీరో ఎప్పుడు ప్రొడక్షన్ మేనేజర్ అయ్యాను, ఇది ఇట్లాంటి ఆలోచిస్తే అంటే we'll go into lot of negative thoughts.
True.
So నేను ఒక ఛాలెంజ్ లాంటివి తీసుకున్నా.
ఓకే.